అందరికీ నమస్తేనల్లా, welcome to saafseedamuchata. ఇనేటోళ్ళు Telangana public అయితే చెప్పేటోళ్ళు congress వాళ్ళు అన్నట్టు మరి జనం అంటే గంత అలక తక్కువ కనిపిస్తుండ్రా ఎట్లా వీళ్ళకు? కంప్యూటర్ కనిపెట్టింది rajiv gandhi అట, సెల్ ఫోన్లు కనిపెట్టింది rajiv gandhi అట. మరి ఇన్ని rajiv gandhi కనిపెడితే అసలు కంప్యూటర్ కనిపెట్టిన చార్లెస్ బాబేజీ తాత ఏం కావాలి? మీరే కామెంట్లు చేసి చెప్పుర్రి. మరి చెప్పేటోళ్లకు ఈనేటోళ్ళు లోకు అంటే గిదేనేమో. rajiv gandhi విగ్రహం పెట్టి ఆయన ఏమేం కరువు చేసిండో ఏం కరువు పెట్టకుండా చెప్పుకొచ్చిండు సీఎం సారు. సరే, ఆయన దేశానికి చేసిన సేవలు చెప్పుకుండంటే ఏందో అనుకోవచ్చు, కానీ ఏకంగా కంప్యూటర్ను కనిపెట్టింది rajiv gandhi, సెల్ ఫోన్లు కనిపెట్టింది rajiv gandhi అని సీఎం సార్ చెప్పింది విని నెటిజన్లంతా కిల్ల కిల్ల నవ్వుతాన్రట. అవు, rajiv gandhi కంప్యూటర్ కనిపెట్టింది revanth reddy దాంట్లో వాడేటందుకు సాఫ్ట్వేర్ కంపెనీలు కనిపెట్టిండు, రాహుల్ గాంధీ వాటిల్లో బగ్స్ కనిపెట్టిండు. జనాలు మీవన్నీ ఫేకుడు మాటలని కనిపెట్టిండ్రని ఇరుగా సురుకులు పెడతాండ్రు. అసలు చరిత్ర ఏమన్నా తెలుస్తేనేమో మంచిగుండు, అదేం తెలుసుకోకుండా విగ్రహం పెట్టినాం కాబట్టి ఏదో నాలుగు మాటలు మత్పరియాలనని ఏది పడితే అది చెప్తే నమ్మేంత ఎడ్డికాలమా ఆ సారిదే? అసలు దేశంలో తొలిసూరి కంప్యూటర్ ఎవరు తెచ్చిర్రో తెలుసా? Tata Institute of Fundamental Research automatic calculator వాళ్ళు 1956వ సంవత్సరంలో తొలిసూరి కంప్యూటర్ సేవలు షురూ చేసిండ్రు. అప్పటికి రాజీవ్ గాంధీకి వయసు 12 ఏండ్లు. ఇంట్లో సైకిల్ దొక్కుకుంటూ ఆడుకుంటున్న వయసు సార్ది. వింటున్నారు కదా అని ఏది పడితే అది మాట్లాడితే మందుల నవ్వుల పాలయ్యే తమరే సారు. ఇదేం వెనకటి జమానా కాదు, నమ్మేతందుకు ఆవలిస్తే MRI CT scan తీసి ఏముందో చెప్పే జమానా. తమరికి ఇవేందో తెలియదు, అట్టిగా మాట్లాడి అజ్ఞానాన్ని బయట పెట్టుకోకు. తమరికి తెలిసిన రియల్ ఎస్టేట్ దందాలు, బ్లాక్మెయిల్ రాజకీయాలు వీటికే పరిమితమైతే మంచిదమ్మా చిట్టి అనుకుంటా revanth సారు మాటలకు ktr సారు మస్తు కౌంటర్ ఇచ్చిండు సోషల్ మీడియాలో.